రాష్ట్ర విభజన అనంతరం కట్టుబట్టలతో బయటకు వచ్చిన తాము స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో ముందుకు సాగుతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. స్వాతంత్ర ఉద్యమం నాటి విలువలు, ఆ స్ఫూర్తి నేటితరంలో కొరవడిన మాట వాస్తవమేనన్న ఆయన తిరిగి ఆనాటి స్ఫూర్తిని నింపేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న సమరయోధులను చంద్రబాబు సన్మానించారు.
కృష్ణా జిల్లా స్వాతంత్ర్య సమరయోధుల సంఘం 50వ వార్షికోత్సవ సభ విజయవాడలో ఘనంగా జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా, శాసనసభ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో కులాంతర వివాహం చేసుకుని నాస్తికోద్యమానికి నాయకత్వం వహించిన రావూరి అర్జునరావు, మనోరమ దంపతులతో పాటు మరో 10 మందిని 50వ వార్షికోత్సవం సందర్భంగా చంద్రబాబు సత్కరించారు. మహనీయుల త్యాగాలు, పోరాటాల ఫలితంగానే దేశానికి స్వాతంత్ర్యం లభించిందని, వారి సేవలు సదా స్మరణీయమని చంద్రబాబు అన్నారు.
భావితరాలకు ఒక ఆదర్శంగా మిగిలేట్టుగా ఇక్కడ ఒక హిస్టారికల్ మాన్యుమెంట్ తయారు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్ర సమర యోధులు ఏ స్ఫూర్తి అయితే పనిచేశారో ఆ స్ఫూర్తితో పనిచేసి మళ్ళీ ఒక తిరుగులేని శక్తిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. రాబోయే రోజుల ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా తయారు చేసుకోవడానికి మనం ముందుకు పోదాం.
నవ్యాంధ్రలో ప్రజలందరికీ రాష్ట్రాభిమానం కలిగి ఉండటం ముఖ్యమని శాసనసభ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ అన్నారు. 16,000 కోట్ల ఆర్థిక లోటుతో రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతున్నారని ప్రశంసించారు.
ఇవాళ కుల మత ప్రాంతీయ తత్వాలకు ఇవాళ పెచ్చురులుతున్న తరుణంలో స్వాతంత్ర సమరయోధులుగా మీ యొక్క గళం కూడా ఘనంగా వినపడ్డప్పుడే మన నవ్యాంధ్ర నిర్మాణం చేసుకోగలుగుతామని చెప్పన్న విషయం మాత్రం నేను మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జరుగుతున్న పరిణామాలని ఖండించండి, ఏ విధంగా నడుచుకోవాలో మీరు తెలియజెప్పండి అని చెప్పి నేను స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వినయపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఆంధ్ర నాయకులు పట్టాభి ప్రకాశం, టంగుటూరి ప్రకాశం, పండా వెంకటప్పయ్య గారు ఎవరు సాధించలేనిది ఏకాభిప్రాయాన్ని తీసుకొచ్చి మంచి ప్రదేశాన్ని కృష్ణా గుంటూరు మధ్య మన రాష్ట్రానికి ముఖ్యపట్టణాన్ని ఏకగ్రీవంగా ప్రజలు హర్షామోదాలు తెలియజేసినటువంటి ఒక మహాపురుషుడు. భారతదేశంలో ఇలాంటి వ్యక్తిని నేను చూడలే.
స్వాతంత్ర్య సమరయోధురాలు వేమూరు శివలీలావతి రాజధాని నిర్మాణానికి ₹1,00,000 విరాళాన్ని చంద్రబాబుకు అందజేశారు. మరో సమరయోధుడు తన అవయవాలను వైద్య కళాశాలకు దానంగా ఇస్తున్నట్లు సమ్మతి పత్రం ఇచ్చారు.